I P L twenty twenty five పునఃప్రారంభ మ్యాచ్లో అభిమానులకు తీవ్ర నిరాశ ఎదురైంది. పది రోజుల విరామం తర్వాత ప్రారంభమవుతున్న లీగ్లో ఓ మంచి మ్యాచ్ చూసి ఎంజాయ్ చేద్దామని ఆశించిన అభిమానుల ఆశలపై వరుణదేవుడు నీళ్లు చల్లాడు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ అభిమానులు అయితే తీవ్రంగా నిరాశ చెందారు. ఎందుకంటే కోహ్లీ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాక ఆడుతున్న మొదటి మ్యాచ్ కావడంతో అభిమానులంతా అతని నెంబర్ గల వైట్ జెర్సీలను ధరించి స్టేడియానికి వచ్చారు. మొత్తంగా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా శనివారం జరగాల్సిన Royal Challengers Bengaluru Kolkata Knight Riders match వర్షం కారణంగా పూర్తిగా రద్దయింది. మ్యాచ్ ముందు నుంచి ప్రారంభమైన కుండపోత వర్షం ఎక్కడా ఆగకపోవడంతో కనీసం టాస్ కూడా వేయలేదు. దీంతో పద్దెనిమిదో సీజన్ పునఃప్రారంభ మ్యాచ్ ఒక్క బంతి కాదు కదా, కనీసం టాస్ కూడా పడకుండానే రద్దయింది. దీంతో రెండు జట్లు చెరొక పాయింట్ పంచుకున్నాయి. ఈ మ్యాచ్ రద్దు కావడం RCB కి మంచి చేస్తే KKR కు మాత్రం భారీ మొత్తంలో చెడు చేసింది. ఈ మ్యాచ్ ముందు వరకు ఎనిమిది విజయాలు పదహారు పాయింట్లతో పాయింట్ల పట్టికలో RCB రెండో స్థానంలో ఉంది. మ్యాచ్ రద్దు కావడంతో వచ్చిన ఒక పాయింట్తో కలిపి ప్రస్తుతం ఆ జట్టు ఖాతాలో పదిహేడు పాయింట్లు ఉన్నాయి. దీంతో ఎనిమిది విజయాలు పదహారు పాయింట్లున్న గుజరాత్ టైటాన్స్ను వెనక్కి నెట్టి బెంగళూరు టేబుల్ టాపర్గా నిలిచింది. అలాగే Playoffs బెర్తుకు మరింత చేరువైంది. నన్ను అడిగితే Playoffs బెర్తును తొంభై తొమ్మిది శాతం దక్కించుకుంది. ఎందుకంటే పదిహేడు పాయింట్లున్న జట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ Playoffs చేరుతుంది. అదే సమయంలో ఈ మ్యాచ్ ఫలితంతో కోల్కతా నైట్ రైడర్స్కు మాత్రం భారీ దెబ్బ పడింది. ఆ జట్టు అధికారికంగా Playoffs రేస్ నుంచి నిష్క్రమించింది. దీంతో ఈ సీజన్లో అధికారికంగా ఎలిమినేట్ అయిన నాలుగో జట్టుగా KKR నిలిచింది. కాగా ఇప్పటికే Chennai Super Kings, Sunrisers Hyderabad, Rajasthan Royals కూడా ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో ఉన్న KKR ఇప్పటి వరకు పదమూడు మ్యాచ్లు ఆడి ఐదు మాత్రమే గెలిచింది. ఆ జట్టు ఆడాల్సిన రెండు మ్యాచ్లు వర్షం కారణంగా రద్దయ్యాయి. దీంతో మొత్తం పన్నెండు పాయింట్లు ఉన్నాయి. లీగ్ దశలో KKR కు ఇంకొక మ్యాచ్ మాత్రమే మిగిలింది. అందులో గెలిచిన KKR Playoffs చేరే అవకాశం లేదు. కాగా గత సీజన్లో ఛాంపియన్గా నిలిచిన KKR ఆ తర్వాతి సీజన్లో కనీసం నాకౌట్ స్టేజ్కు కూడా చేరుకోలేకపోయింది. కాగా లీగ్ దశలో KKR కు తమ చివరి మ్యాచ్ను ఈ నెల ఇరవై ఐదున సన్ రైజర్స్ హైదరాబాద్తో ఆడనుంది. ఇక RCB తమ Playoffs బెర్తును దాదాపుగా ఖరారు చేసుకోవడంతో ఇక ఆ జట్టు లక్ష్యమంతా లీగ్ దశను టేబుల్ టాపర్గా ముగించడమే. పైగా పాయింట్ల పట్టికలో టాప్ టూ స్థానంలో నిలిచిన జట్లకు ఫైనల్ చేరేందుకు రెండు అవకాశాలు ఉంటాయి. మొదటి క్వాలిఫైయర్లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ చేరితే ఓడిన జట్టుకు ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంటుంది. ఇందుకోసం సదరు జట్టు ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన జట్టుతో క్వాలిఫైర్ టూలో తలపడాల్సి ఉంటుంది. ఇందులో గెలిచిన జట్టు ఫైనల్ చేరుతుంది. ఒకవేళ టేబుల్ టాప్ టూ స్థానాల్లో నిలిచిన జట్టు ఇక్కడ కూడా ఓడితే మాత్రం మరో అవకాశం ఉండదు. కాగా RCB కి ప్రస్తుతం లీగ్ దశను టేబుల్ టాపర్గా ముగించడానికి మంచి అవకాశం ఉంది. లీగ్ దశలో RCB మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ నెల ఇరవై మూడున సన్ రైజర్స్ హైదరాబాద్తో, ఇరవై ఏడున లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది. ఇందులో కనీసం ఒకటి గెలిచిన పంతొమ్మిది పాయింట్లతో లీగ్ దశను ఖచ్చితంగా టాప్ టూ స్థానంతో ముగిస్తుంది. మొదటి స్థానం కూడా దక్కే అవకాశాలుంటాయి. కానీ టాప్ ఫోర్లోని మిగతా మూడు జట్ల ఖాతాలో RCB కన్నా తక్కువ పాయింట్లు ఉన్నాయి. ఒకవేళ రెండు గెలిస్తే ఎలాంటి టెన్షన్ లేకుండా ఇరవై ఒకటి పాయింట్లతో టేబుల్ టాపర్ పొజిషన్ ఖచ్చితంగా దక్కుతుంది. కాగా బెంగళూరు ఆడబోయే తర్వాతి రెండు మ్యాచ్ల జట్లు లక్నో, హైదరాబాద్ అంతగా ఫామ్లో కూడా లేవు. కాగా ఈ సీజన్లో లీగ్ దశను RCB పాయింట్ల పట్టికలో ఎన్నో స్థానంతో ముగిస్తుందని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.